హాయ్ ఫ్రెండ్స్, Suneetha Kitchen and Garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఒక అందమైన పూల చెట్టుని అయితే చూపిస్తున్నానండి. చూసారు ఫ్రెండ్స్, ఈ చెట్టు ఎంత అందంగా ఉందో, తెల్ల పూలు చక్కగా ఉన్నాయి కదండి, చెట్టు నిండా పూసేయండి. ఫ్రెండ్స్, ఈ చెట్టు పేరు అయితే నందివర్ధన పూల చెట్టు అండి. ఈ నందివర్ధనం పూలు అయితే తెలుపు, పింక్ కలర్లో మనకి లభిస్తూ ఉంటాయండి. ఎక్కువ వీటిని మన ఇంటి ముందు పెరట్లో వేస్తారండి, టెర్రస్ మీద కూడా పెంచుతూ ఉన్నారు. ఇలాంటి మొక్క ఒకటి ఉంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీనివల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. అందులో ముఖ్యంగా కళ్ళ సమస్యలు బాగా పనిచేస్తుందండి. కంటి సమస్యలతో బాధపడే వారికి కంటి మీద పెట్టేసి బట్టతో మనం కట్టినట్టయితే కళ్ళ మంటల్లో దురదలు, ఎరుపు తగ్గిపోతుంది ఫ్రెండ్స్. కంటికి ఎంతో చలవ చేస్తుందండి. బాడీలో వేడినంతా మంచి పవర్ఫుల్గా తగ్గించేస్తుంది అనమాట. కళ్ళు ప్రశాంతంగా ఉంటాయండి, చక్కగా ఉంటుంది. ఎంతో మన కంటికి మేలు చేస్తాయి ఫ్రెండ్స్ ఈ ఫ్లవర్స్. తలపోటుగా ఉన్నప్పుడు వీటి ఆకులను కూడా ఒక 10-20 తీసేసుకుని మాడ మీద పెట్టి ఏదైనా బట్టతో కట్టినట్టయితే మన తలలో ఉన్న శిరోభారం అంతా తగ్గిపోతుంది ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మొక్కలు మీ గార్డెన్లో కూడా ఒకటి తప్పకుండా వేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.